నమస్కారం, RC news channel కి స్వాగతం. ఈ నెల 24వ తేదీన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి, శ్రీ షిరిడి సాయిబాబాల బాల విగ్రహాల ప్రతిష్ట కార్యక్రమంలో భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, హైకోర్టు న్యాయవాది జిన్నారం పెదగోని శివకుమార్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరు గ్రామంలో గల తమ గురుపీఠం ట్రస్ట్ ప్రాంగణంలో భగవాన్ విశ్వంజీ ఆధ్వర్యంలో జహీరాబాద్ బర్డీపూర్ దత్తగిరి ఆశ్రమ పీఠాధిపతులు అవధూతగిరి దత్త మహారాజ్ ఆశీస్సులతో శాస్త్రుల వెంకటేశ్వర శర్మ సమక్షంలో నిర్వహించుకోనున్న ఈ కార్యక్రమం ఉదయం 5 గంటలకు నగర సంకీర్తనతో ప్రారంభమై 6 గంటల నుండి విగ్రహాల ప్రతిష్ట కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయని అన్నారు. ప్రతిష్ట కార్యక్రమాల అనంతరం అభిషేక, అర్చన కార్యక్రమాలు అనంతరం తీర్థ ప్రసాదాల వితరణ, అవధూత గిరిదత్త మహారాజ్ గురుపీఠం ట్రస్ట్ సభ్యులు, సాయి దర్బార్ మేనేజింగ్ ట్రస్ట్ మారెళ్ల మోహన్ రావుల ప్రవచనాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఉండగలవని ఈ అన్ని కార్యక్రమాలలో భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఆశీర్వాదాలు పొందాలని ఆయన అన్నారు. తర్వాత కూడా నిర్మాణం, అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వామ్యం అయ్యే అవకాశం సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే, స్మృతింతే దేహి మాం రక్ష భక్తింతే దేహి మాం దృఢాం. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురు గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. జటాధరం పాండురంగం శూలాస్తం కృపార్యం సర్వజాడ్యహరం వందే విశ్వదత్తం జగద్గురుం. భగవాన్ శ్రీ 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 విశ్వయోగీశ్వర్జీ మహారాజ్ గారి ఆశీస్సులతో మరియు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారి ఆశీస్సులతో వారి ఆధ్వర్యంలో నిర్మించబడుతున్న శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ గూడూరు గ్రామంలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయ నిర్మాణము అనుదినం నిరంతరంగా నిర్మాణ కార్యక్రమాలు జరుపుతూ ఈ నెల 25వ తారీఖున స్లాబ్ వేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంలో ఈ నెల 24వ తారీఖు చైత్ర బహుళ పాడ్యమి రోజున శ్రీ గురుపీఠ ప్రాంగణంలోని బాలాలయంలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా యొక్క బాల విగ్రహాలను ప్రతిష్ఠ చేయడానికి బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు సూచన మేరకు, నిర్ణయించిన మేరకు ఆ రోజు ఉదయం 5 గంటలకు గూడూరు గ్రామంలో శ్రీ అవధూతగిరి మహారాజ్, దత్తగిరి మహారాజ్ ఆశ్రమ పీఠాధిపతులు బర్దిపూర్ జహీరాబాద్ వారి ఆశీస్సులతో, వారి ఆగమనముతో ఉదయం 5 గంటలకు నగర సంకీర్తన శ్రీ మారెల్ల మోహన్ రావు గారు, శ్రీ గురుపీఠం ట్రస్ట్ సభ్యులు మరియు శ్రీ సాయి దర్బార్ మేనేజింగ్ ట్రస్టీ వారి ఆధ్వర్యంలో వారి భజన బృందము మరియు సాయి భక్తులు పాల్గొని గూడూరు గ్రామస్తులు అందరితో కలిసి నగర సంకీర్తన 5 గంటలకు ప్రారంభించేసి 6 గంటల వరకు శ్రీ గురుపీఠ ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతుంది. అక్కడ సాయిబాబా మరియు శ్రీ దత్తాత్రేయ మహాస్వామి విగ్రహ ప్రతిష్ట పూజా కార్యక్రమంతో పాటు అభిషేక అర్చన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత హవనము ప్రతి నెల కూడా పౌర్ణిమ రోజు హవన కార్యక్రమం చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ హవనములో దత్తాత్రేయ మూలమంత్రము, రుద్రము, నమకం చమకంతో పాటు సాయిబాబా మూలమంత్రము నమకం చమకంతో పాటు ఈ హవన కార్యక్రమము, హవన పూజా కార్యక్రమము చేపట్టబడుతుంది. ఆ తర్వాత శ్రీ గురు ఆరతి తర్వాత శ్రీ షిరిడి సాయిబాబా మధ్యాహ్నారంతో ముగించుకొని శ్రీ దత్తాత్రేయ మహాస్వామి సాయిబాబాల ప్రసాద వితరణలు, శ్రీ సాయిబాబా విభూతి వితరణలు చేసిన తదనంతరము అక్కడ అన్నప్రసాద వితరణ భక్తులందరికీ అందజేయబడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ అవధూతగిరి మహారాజు గారు వారి ప్రవచనాన్ని భక్తులందరికీ అందజేస్తారు. అదేవిధంగా శ్రీ మారెల్ల మోహన్ రావు గారు కూడా వారి ప్రవచనాన్ని అందజేస్తారు. ఈ సందర్భంలో గత నెల మనము శ్రీ భగవాన్ శ్రీ శ్రీ విశ్వంజీ మహారాజు గారి కరకమలముచే శిలాన్యాస కార్యక్రమం చేసుకున్నాం. చిత్రమాలికలతో కూడిన వార్తాపత్రికల వార్తలతో కూడిన శ్రీ గురువైభవం అనే పుస్తకాన్ని కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఆ పుస్తకాలు కూడా అందరికీ ఇక్కడ అందించడం జరుగుతుంది. ఆ తదనంతరము ఈ భవిష్యత్తులో నిరంతరంగా జరుగుతున్న ఈ ఆలయ నిర్మాణంలో భక్తులందరూ పాల్పంచుకునే విధంగా ఒక కార్యక్రమాన్ని భక్తులందరికీ వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామి ఆశీస్సులు పొంది తరించాలని, అందరికీ స్వామి యొక్క ఆశీస్సులు లభించాలని ప్రార్థిస్తూ జై గురుదేవదత్త.